So మీకు ఈ గింబల్లో ఉన్న పార్ట్స్ గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఈచ్ పార్ట్ మెయిన్ పార్ట్స్ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇవేంటి గింబల్లో, ఇది వచ్చేసి క్విక్ రిలీజ్ ప్లేట్ అండి. క్విక్ రిలీజ్ ప్లేట్ ఏంటంటే ఇది ఒక బటన్. ఓకే, ఈ బటన్ మనం ప్రెస్ చేసి ఈ బటన్ ప్రెస్ చేస్తే ఓకే మనకి ఇది కెమెరా మౌంట్ అనమాట. Camera mount or phone clip mount, ఇది ఇదే బేసిక్గా. దీన్ని మనం ఇందులో ఇన్సర్ట్ చేయాలి బేసిక్గా. ఓకే, సో ఇందులో ఇన్సర్ట్ చేయాలంటే ఫస్ట్ మీరు ఈ క్విక్ రిలీజ్ బటన్ని ఓకే ఇది హోల్డ్ చేసి ఇది లాక్ అవుతుంది. ఓకే, ఇది లాక్ అయింది చూసారా. దీనికి టూ బటన్స్ ఉన్నాయండి. ఒకటి వచ్చి సేఫ్టీ లాక్, ఇంకొకటి వచ్చి క్విక్ రిలీజ్. ఓకే, ఈ సేఫ్టీ లాక్ ఏంటంటే గమ్ముని ఇది ప్రెస్ అవ్వదండి. ఓకే, ఈ రెడ్ బటన్ ఏదైతే ఉందో ఈ క్విక్ రిలీజ్ లాక్ని మనకి ప్రెస్ అవ్వదు, దాని గురించి సేఫ్టీ బటన్ ఇచ్చాడు. బై మిస్టేక్ ఎప్పుడైనా మనం ఇది ఇది ప్రెస్ అవుతే కనుక కెమెరా పడిపోయే అవకాశం ఉంటుంది కాబట్టి ఇక్కడ సేఫ్టీ బటన్ ఇచ్చాడు. For if you want to unlock it won't press. Okay, until unless if you press the quick release button then only it will be released. ఇందులో కొన్ని ఇక్కడ వన్ బై ఫోర్త్ ఒక పోర్ట్ ఉంది, camera lock camera lock port అనమాట. ఇది ఒక కెమెరాకి లాక్ చేసుకునే పోర్ట్ ఇచ్చాడు ఇది. ఓకే, కెమెరా లాక్ పోర్ట్ అనమాట. ఇది ఒక కెమెరా లాక్ పోర్టు. అట్లాగే ఇక్కడ పవర్ బటన్ ఇచ్చాడు, ఇక్కడ పవర్ బటన్ ఇచ్చాడు. ఇది మీరు ప్రెస్ చేసి ఒక టూ త్రీ సెకండ్స్ ఉంచితే పవర్ ఆన్ అవుతుంది. ఈ దీనికి ఒక లైట్ ఇచ్చాడు కెమెరాకి. నైట్ టైం షూట్ చేసినప్పుడు ఒక ఎల్ఈడి లైట్ ఇచ్చాడు. అది మీరు ఆన్ చేయాలంటే అది కలర్ చేంజ్ చేయాలన్నా ఇక్కడ ఒక రోల్ బటన్ ఉంది కదా, ఇది మీరు హోల్డ్ చేసి పట్టుకుంటే ఇది ఆన్ అవుతుంది. ఓకే, అట్లాగే ఈ రైట్ సైడ్ చూసుకుంటే ఇదేమో ఛార్జింగ్ పోర్ట్ అండి. ఇది ఛార్జ్ చేసుకోవచ్చు. అట్లాగే గింబల్ మీరు ఎప్పుడైనా ఫిల్మ్వేర్ అప్డేట్ చేసుకోవాలన్నా కూడా ఇది యూజ్ చేసుకోవచ్చు. ఈ పవర్ పోర్ట్ వచ్చేసి మెయిన్ రోల్ యాక్సిస్ లాచ్ అండి. ఇది ఒక లాచ్, ఇక్కడ లాచ్ ఇచ్చాడు. అలాగే టిల్ట్ యాక్సిస్ లాచ్. ఈ రెండు లాచ్లతో మనము హారిజాంటల్గా వెర్టికల్గా బ్యాలెన్స్ చేయడానికి పనిచేస్తాం అన్నమాట. ఇక్కడ ఒకటి. ఓకే, మన కెమెరా పోర్ట్ ఏదైతే పైకి కిందకి జరుగుతుంది, అట్లాగే ఇది కూడా మూవ్ అవుతుంది అన్నమాట. ఇది రోల్ యాక్సిస్, ఈ లాచ్ వచ్చి రోల్ యాక్సిస్కి. అట్లాగే ఇది వచ్చి జాయిస్టిక్. మీరు వన్స్ ఒకసారి అంతా మౌంట్ అయిన తర్వాత మీ కెమెరా కానీ ఫోన్ కానీ మీరు బ్యాలెన్స్ చేసి టచ్ స్క్రీన్ అండి, ఇందులో సెట్టింగ్స్ ఉంటాయి, అలాగే ఇన్ఫో ఉంటుంది, అలాగే ఆటో క్యాలిబ్రేషన్ కూడా చేయొచ్చు టచ్ స్క్రీన్ ద్వారా. అలాగే ప్యాన్ ఫాలో, అలాగే త్రీ మోడ్స్ ఉంటాయి. మేజర్ మోడ్స్ వచ్చేసి ప్యాన్ ఫాలో మోడ్, అలాగే లాక్ మోడ్, అలాగే పిఓఈ మోడ్. ఈ ఈ మోడ్స్ అన్ని కూడా మీరు టచ్ స్క్రీన్ ద్వారా సెట్ చేసుకోవచ్చు. సెట్ చేసుకుని మనకు కావాల్సిన మోడ్లో పెట్టి మనం షూట్ చేయొచ్చు. సో బేసిక్గా ఇవ్వండి మనకి ఉన్న మెయిన్ ఫంక్షనాలిటీస్. అది జాయిస్టిక్ పక్కన మనకి ఎం అనే బటన్ ఉంది కానీ ఇది వచ్చి సింగిల్ ప్రెస్ నొక్కితే కనుక మనము we can change the pan follow mode or lock mode. Pan follow మోడ్కి వెళ్ళచ్చు, అలాగే ఫ్యాన్ ఫాలో మోడ్ లాక్ మోడ్కి వెళ్ళచ్చు. దానికి ఇది పర్పస్ కింద ఉపయోగపడుతుంది. అంతేకాకుండా మనం ఇది కొంచెం లాంగ్ ప్రెస్ పట్టుకుంటే మనకి ఫోటో వీడియో షూట్ కూడా ఇది పనిచేస్తుంది అనమాట. ఈ ట్రిగ్గర్ బటన్ వచ్చేసి మనకి పాన్ యాక్సిస్ మోటార్ రీసెట్ చేయాలన్నా, అలాగే if you double press it's reposition the entire setup. అలాగే press and hold enter go మోడ్గా go మోడ్కి వెళ్ళాలనుకున్నా కూడా ఈ బటన్ మీరు ట్రిగ్గర్ బటన్ ఉపయోగించవచ్చు. సో బేసిక్గా ఆల్మోస్ట్ అన్ని ఈ ల్యాచ్లు ఏంటి ఇవన్నీ చెప్పేసాను. టోటల్గా మీకు వచ్చేసి టూ ల్యాచెస్ ఉన్నాయి. ఇది వచ్చేసి బేస్ బేస్ లాచ్, ఇది ఇది ఒక ల్యాచ్. అలాగే ఇదేమో హారిజాంటల్ టిల్ట్ యాక్సెస్కి, ఇది వెర్టికల్ టిల్ట్ యాక్సెస్కి ఇవి. అలాగే లాక్స్ ఉంటాయండి, ఇక్కడ త్రీ లాక్స్ ఉంటాయి బేసిక్గా. మీరు ఎప్పుడైనా సరే థింగ్ ఏంటంటే ఒక్కసారి ఫోన్ కానీ కెమెరా కానీ మొబిలైజ్ అయిన తర్వాత ఈ లాక్స్ అన్నీ కూడా ఇక్కడ ఒక లాక్ ఉందండి. సో ఎప్పుడు కూడా మీరు అన్లాక్ చేసుకోవాలి, అన్లాక్ చేసి పెట్టుకోవాలి అవసరాన్ని బట్టి. When you're using the when switch off this motor, you have to unlock all the locks. Of switching off the this motors and the gimbal, then only you lock. Until unless you switch off the gimbal, you don't lock any anything. Okay, so while setting up, depends on the requirement, we have to lock some locks and open some locks, and you have to set the gimbal and then switch on the gimbal. First I'm trying to I'm trying to balance the phone. Okay, I'm trying to balance the phone. For that I'm locking this one. When my I'm locking this gimbal towards uh, when to a touch screen is to, uh, looking towards me. So there in this position I'm I'm trying to lock this. Okay, now I will try to set up the phone. I will I will try to set the phone here. Okay, I will try to set the phone here. Okay, for that దీని పేరు వచ్చేసి రోల్ యాక్సెస్ మోటార్ అండి. ఓకే, ఈ రోల్ యాక్సెస్ మోటార్ ఏమైందో మీరు టువర్డ్స్ మీ వైపు తిప్పుకోవాలి. At the same time touch screen మీ వైపుకు ఉండాలి. చూసారా, ఈ ఫ్రంట్ టచ్ స్క్రీన్ లేదు, ఈ back side. So touch screen ఇది ఒకటే సేమ్ వైపు ఉండాలి. ఓకే, ఇది ఇది ఇనిషియల్గా మీరు సెట్ చేసుకున్న position. Touch screen towards your side. At the same time these two are suppose to be like this. Okay, suppose to be like this. Okay, ఇప్పుడు you have to lock this, you have to lock this for while. Okay, you have to lock this. Okay, so it's not moving. Okay, I locked in this position. Okay, దీని పేరు కెమెరా లాక్ స్క్రూ. ఈ ప్లేట్కి కింద వైపు మీరు అలా ఫిక్స్ చేసి దీనిపైన మనం కెమెరా కానీ అలాగే లేకపోతే మొబైల్ క్లాంప్ కానీ పెట్టచ్చు అన్నమాట. సో ఇది మొబైల్ లాక్ స్క్రూ. ఇది వచ్చేసి మొబైల్ క్లాంప్ అండి, చాలా హెవీగా ఉంది. నేను ఇది ఈ మొబైల్ క్లాంప్ ఏంటంటే దీంట్లో మనం అడ్జస్ట్ చేయాలి. ఓకే, పెట్టినప్పుడు మీ మొబైల్ వెయిట్ని బట్టి ఇది టువర్డ్స్ which direction అనేది మీరు చూసుకోవాలి. సో నేను వెర్టికల్గా బ్యాలెన్స్ చేద్దామని చూస్తున్నానండి. వెర్టికల్ బ్యాలెన్స్ చేస్తామంటే ఫ్రంట్కి వెయిట్ ఎక్కువైపోతుంది because of ఈ క్లాంప్ వల్ల. సో మొబైల్ అనేది ఫ్రంట్కి వెయిట్ ఎక్కువ ఉంది కాబట్టి నాకు ఇది బ్యాలెన్స్ అవ్వట్లా. ఈవెన్ దో నేను హారిజాంటల్ బ్యాలెన్స్ నేను ఆల్మోస్ట్ ఎక్స్ట్రీమ్ పెట్టానండి, ఎందుకన్నా లేదు వెయిట్. ఓకే, ఈ వెయిట్ ఇట్లా పెట్టిన తర్వాత ఇది ఇట్లా ఎదురుగా పడుతుంది, ఎందుకంటే దీని బ్యాక్ వెయిట్ లేదు, ఫ్రంట్ వెయిట్ ఉంది. మొబైల్ ఫ్రంట్ వెయిట్ ఎక్కువైపోయింది. ఇది ఏంటంటే డ్రాబ్యాక్ అనమాట. ఇది నేను కొన్న మొబైల్ క్లాంప్ డ్రాబ్యాక్. దీన్ని మనం ఎలా ఓవర్కమ్ చేయొచ్చు అంటే నేను చూపిస్తాను. ఇది ఈ ఈ ఇది ఉంది కదా, ఈ క్లాంప్ని రివర్స్ చేసి పెడతాను. దానివల్ల ఏమవుతుందంటే ఈ ఫ్రంట్ వెయిట్ తగ్గి బ్యాక్ వెయిట్ పెరిగి నాకు బ్యాలెన్సింగ్ ఈజీ అవుతుంది. ఓకే, ఇప్పుడు నేను ఏం చేస్తానంటే దీన్ని రివర్స్ చేస్తాను. ప్రస్తుతానికి నాకు ఎంతకన్నా ఆప్షన్ లేదండి, ఎందుకంటే నేను ఫ్రంట్ వైపు పెడితే ఇది రివర్స్ చేసి పెట్టిన తర్వాత నాకు కొంచెం బ్యాలెన్సింగ్ అనేది పెరిగింది. ఎందుకంటే ఈ ఇది మొబైల్ క్లాంప్లో డిసడ్వాంటేజ్ అనమాట ఈ దీంతో. నేను నెక్స్ట్ టైం వచ్చినప్పుడు ఇంకొక దీనికి తగ్గ క్లాంప్ తీసుకుని కింద కూర్చున్నట్టు దొరికితే కనుక కొంచెం బ్యాక్ దొరికితే నాకు బ్యాలెన్స్ హెవీ ఫోన్స్ చాలా హెవీ వెయిట్ ఉన్నాయి కదా ఇవాళ రేపు మనకి ఫ్రంట్ వైపు camera small mobiles maybe it's okay, but big mobiles like this Samsung S twenty two అన్నింటిలో కూడా మనకు ప్రాబ్లం అయితే వస్తుందండి, బ్యాలెన్సింగ్ అయితే అవ్వదు. సో దానికి మీరు కొంచెం ట్రిక్కీగా బ్రెయిన్ ఇచ్చేయాల్సిందే. You have to push the camera to back. So నేను దీన్ని రివర్స్ చేసి పెట్టి ఇక్కడ బ్యాక్ సైడ్ పెట్టాను. సో అది ఆల్మోస్ట్ బ్యాలెన్స్ అయిపోయింది. కొంచెం దీన్ని కొంచెం మైక్రో చేంజెస్ చేస్తే హండ్రెడ్ పర్సెంట్ బ్యాక్ అయిపోతుంది. Very not just point not not balance అనేది చాలా కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. It's not so easy. కొంచెం కష్టపడాలి, కొంచెం బ్రెయిన్ ఇచ్చేయాలి మీరు, కొంచెం జస్ట్ వెయిట్ జస్ట్ అది. సో ఇట్లా చేస్తే ఇది హారిజాంటల్ బ్యాలెన్స్ అయింది, వెర్టికల్ బ్యాలెన్స్ కూడా అయిపోయింది. చూసారు కదా. సో వ్యూవర్స్ చూసారు కదా. సో మన గింబల్ ఇప్పుడు హారిజాంటల్ బ్యాలెన్స్ అయింది, వెర్టికల్ బ్యాలెన్స్ అయింది అనమాట. సో వెర్టికల్ హారిజాంటల్ అయిపోయిన తర్వాత ఇమీడియట్ మనం చేయవలసిన roll axis balance. Roll axis balance ఎట్లా చేస్తారు? You unlock this one, you unlock this. Okay, unlock చేసిన తర్వాత you to open this latch. Okay, motor open చేసి సో ఇది ఆల్మోస్ట్ బ్యాలెన్స్ అయిపోయిందండి ఇది. ఓకే, ఇప్పుడు నేను ఈ లాచ్ని ఇక్కడ ఇక్కడ దీన్ని టైట్ చేశాను, ఇది లూజు, ఇది టైట్ చేశాను. ఓకే, సో ఇదే అండి గింబల్. సో అన్నీ సెట్ అయింది మొత్తం, totally balanced. Almost minor minor changes అయినా ఉంటుండొచ్చు, but I tried ninety five percent ninety percent అయితే టోటల్లీ బ్యాలెన్స్డ్ అండి. ఇట్లా బ్యాలెన్స్ అయిన తర్వాత మీరు గింబల్ని బాగా బ్యాలెన్స్ చేసిన తర్వాత మాత్రమే దీన్ని పవర్ ఆన్ చేయండి, అప్పుడు దాకా చేయొద్దు, చేస్తే గింబల్ గింబల్ డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఓకే, ఇప్పుడు నేను మీకు ఇక్కడ ఇది హోల్డ్ చేసి ఇక్కడ పవర్ బటన్ ఉంది కదా, దాన్ని హోల్డ్ చేసి పట్టు. So we can see in the screen modes ఉన్నాయండి. ఈ మోడ్స్లో ఏంటి, మోడ్స్లో ఏముంటాయి? ప్యాన్ ఫాలో, లాక్, ఫాలో, అలాగే go, vertex mode, portrait mode, P O E mode, ఇవన్నీ మోడ్స్ అండి. ఇప్పుడు మనకు కావాల్సింది బ్యాలెన్స్ ఎట్లా చేసుకోవాలి, అట్లాగే చాలా సెన్సిటివ్గా ఉంటుందండి. సెట్టింగ్స్కి వెళ్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు గింబల్ని లోడ్ బ్యాలెన్స్ చేసిన తర్వాత ఈ మొబైల్ కానీ కెమెరా కానీ ప్రాపర్గా మీరు బ్యాలెన్స్ చేసిన తర్వాత it is rotating freely, horizontally, vertically, it is staying as you required. మీరు చెప్పినట్టు అది మాట విన్నప్పుడు, బ్యాలెన్సింగ్ అంటున్నప్పుడు మీరు చేయవలసింది ఏంటంటే ఆటో కొలాబరేషన్ చేయాలి. ఆటో కొలాబరేషన్ మీరు నొక్కితే సో మనం మొత్తం లోడ్ బ్యాలెన్స్ పర్ఫెక్ట్గా అయితే కనుక ఇట్లా సక్సెస్ఫుల్ మెసేజ్ వస్తుంది. ఆటో కాలిబ్రేషన్ సెట్ కంప్లీట్ సెటప్ మీకు చెప్పాను నేను. So thanks for watching. Please like, share and subscribe my stock. అట్లనే రెబల్ రోస్టర్స్, అలాగే తేజస్వి కార్స్, అలాగే ఎక్స్ప్రెస్ వర్మ, ఈ ఛానల్స్ అన్నింటిలో కూడా మీ ఇట్లాంటి గింబల్స్, కెమెరాస్ అన్ని యూజ్ చేసి మేము షూట్లు చేస్తూ ఉంటామండి. అట్లాగే మీ బిజినెస్ ప్రమోషన్స్కి మమ్మల్ని కాంటాక్ట్ చేయాలంటే మేము మేము వచ్చి మీ బిజినెస్ గురించి తెలుసుకుని మేము దాన్ని వీడియో చేసి మేము యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాం, అలాగే ప్రమోట్ చేసి పెడతామండి. బేసిక్గా ప్రాపర్లీ కొలాబరేషన్ అయిందంటే ఇట్లా ఇలా తీసుకొచ్చి ఇట్లా ఫ్రీ మూమెంట్ ఉంటుంది అనమాట. ఇట్లా rotate left and right, up down, can go to low angle, medium angle, high యాంగిల్లో కూడా తీసుకోవచ్చు, ఇట్లా కూడా తీయచ్చు మీరు. ఇది ఒకటి. సో బేసిక్గా ఇది ఈ కంఫర్ట్ అనేది ఉంటుందన్నమాట. సో మీకు కెమెరా అనేది మూవ్ అవ్వదు మీరు ఎట్లా హైట్ చేంజ్ చేసినా కానీ, ఏ యాంగిల్ పెట్టినా. అట్లాగే మనకి ఇక్కడ జాయ్ స్టిక్ ఉంటుందండి. If you want to rotate camera left, down, you can can camera right, you can you can use joystick. I can make it down. So మన కిందకి చూపించాలంటే ఇట్లా జాయ్ స్టిక్ యూజ్ చేసి కూడా మనం చేయొచ్చు. అట్లనే if you double press full set position. అట్లనే మనకి ఈ బటన్స్ అన్ని కూడా ఇచ్చేస్తే ఇట్లా vertical angle one eighty degrees వస్తుంది, వన్ ఎయిటీ డిగ్రీస్ వస్తుంది.